బొట్టు కవర్ చేయాలేంటి?
చాలామంది మహా అయితే ఒక 1 ఇయర్కి 1 ఇయర్కి రాఖీ కడతారు. బట్ నేను మాత్రం 27 సంవత్సరాల తర్వాత రాఖీ కడుతున్నాను. ఎందుకు, అసలు ఏమైంది అనేది చెప్తాను ఈ వ్లాగ్లో. మాది శ్రీకాకుళం డిస్ట్రిక్ట్. సీతంపేట నుండి పాలకొండ వెళ్ళి, పాలకొండ నుండి శ్రీకాకుళం వెళ్ళి, శ్రీకాకుళం నుండి వైజాగ్ వెళ్ళాలి. మా అక్కకి వైజాగ్ ఇచ్చామన్నమాట. వైజాగ్లోనే మా అక్క ఉంటుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని చెప్తున్నాను. అంటే డీటెయిల్గా మీకు తెలియాలి కదా. సీతంపేటలో పాలకొండ బస్సు ఎక్కాను. పాలకొండ నుండి శ్రీకాకుళం బస్సు ఎక్కాను అనమాట. ఇప్పుడు నేను ఉంటుంది శ్రీకాకుళం బస్సు. మా శ్రీకాకుళం అనేది చాలా అందంగా ఉంటుంది. పచ్చని పొలాలతో ఎక్కడ చూసినా పచ్చదనం అయితే ఉంటుంది అనమాట. నాకు ఒంటరిగా జర్నీ చేయడం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే చాలా లోన్లీగా అలా ఫ్రీగా అండ్ వెళ్ళడం అంటే చాలా ఇష్టం. బైక్ జర్నీ అయినా సరే, బస్ జర్నీ అయినా సరే. బస్ అయితే నాకు ఈరోజు ఎందుకో ప్రశాంతంగా అనిపించింది. వర్షం ఒక పక్క పడుతుంది, ఒక పక్క పచ్చని పొలాలు చూసుకుంటూ అలా వైజాగ్ వెళ్తుంటే చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఈ ట్రావెలింగ్ అనేది నాకు చాలా ఇష్టము. బట్ ఎవరు ఎక్కువగా ట్రావెలింగ్ వీడియోస్ ఈ మధ్య చూడట్లేదు అని చెప్పి ఎక్కువ ట్రావెల్ చేయట్లేదు నేను. నేనైతే శ్రీకాకుళం వచ్చేసాను అనమాట. శ్రీకాకుళంలో దిగి అక్కడైతే బస్ గురించి అయితే వెయిట్ చేశాను. అండ్ ఇక్కడ టికెట్స్ అయితే మనం తీసుకోవాలి నాన్ స్టాప్ ఎక్కాలంటే. సో అక్కడైతే టికెట్స్ గురించి కౌంటర్ అయితే చాలా లోడ్ ఉంది. సో గంట మ్యాక్సిమం గంట అయితే నించున్నాను అనమాట. చాలా కష్టంగా అనిపించింది. అండ్ అంతసేపు ఉన్నాను ఏంటి అనిపించింది. మార్నింగ్ 8కి బయలుదేరితే నేను వైజాగ్ వెళ్ళినప్పటికీ దగ్గర దగ్గర నాకు 1 అయిపోయింది. నేను ఇంటికి వెళ్ళినప్పటికీ దగ్గర దగ్గర 3 అయిపోయింది అనమాట. సో మొత్తం 7 అవర్స్ జర్నీ ఈరోజు చేయాల్సి వచ్చింది. ఎందుకనంటే అంత long distance. So finally non stop bus అయితే ఎక్కిపోయాను. ఎక్కిపోయి బయలుదేరిపోతున్నా. అయితే ఇప్పుడు మీకు చెప్తాను వినండి. అసలు 27 ఇయర్స్ తర్వాత ఎందుకు రాఖీ కడుతున్నానంటే మా అక్క నేను, సో మా అక్క ఓన్ సిస్టర్ అనమాట. అయితే తను పలాసలో చిన్నప్పటి నుండి పెరిగింది. వన్స్ మ్యారేజ్ అయినప్పుడు మాత్రమే వైజాగ్ వచ్చేసింది. కానీ మహా అయితే మా ఇంట్లో 2 ఇయర్స్ మాత్రమే ఉందన్నమాట. ఒక డిగ్రీలో ఒక 2 ఇయర్స్ అయితే ఉంది అంతే. అంతకు మించి మా దగ్గర అయితే లేదు. మా అక్క మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో చదువుకునేది. అక్కడ నుండే అక్కడ నుండే కాలేజ్కి వెళ్ళడం రావడం అయితే ఉండేది. ఎప్పుడో సెలవులకి గట్రా వచ్చేది, ఎక్కువగా అయితే ఉండేది కాదు. ప్రతి రాఖీ పండగకి నాకు అక్కడ నుండి పోస్ట్ చేసేది. పోస్ట్ చేసిన తర్వాత నేనైతే ఆ రాఖీ అయితే కట్టుకునేవాడిని. బట్ కొంతకాలంకి ఏంటనంటే అది కూడా అవ్వలేదు. ఎందుకనంటే తను వైజాగ్ వచ్చేయడము అండ్ కొంచెం డిస్టెన్స్ అనేది ఇంకా పెరిగిందనమాట. బట్ ఇయర్కి ఒక్కసారైనా సెలబ్రేషన్ అనేది చేసుకోవాలి. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎదురుగా ఉన్న మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ర్యాపిడో బుక్ చేశాను.
రక్షాబంధన్కి ఏ వంటలు చేయలేదు అంటుంది కదా.
అని పెట్టాలి టైటిల్. నెగిటివ్గానే పెడతాను కదా టైటిల్.
అలాగైతే ఎక్కువ మంది.
ఎవరో తెలీదు. ఇప్పుడే వచ్చాను. అన్నా. అక్కడ ఇక్కడ పెట్టి ఫోటో తీయాలా?
తీస్తావంటే తీయు. 1 అబ్బా 24 గోవింద గోవింద అయిపోయింది.
ఏంటి?
ఏంటి?
ఏమండి?
ఈ నొప్పి వస్తుంది. ఈడ బాధిస్తున్నట్టు.
నాకు వచ్చి కాబట్టి.
దరా.
ఇన్స్టాగ్రామ్ కా?
మామూలుగా ఇన్స్టాలో పెట్టను ఇవి.
నువ్వు ఫస్ట్
తీసేయం చాలు.
హారతి ఇవ్వలేదా?
ఇస్తాను. డబ్బులు పెడితే
ఇస్తా.
బొట్టు పెట్ట.
బొట్టు కవర్ చేయాలి ఏంటి?
దగ్గర ఎవరితో నేను పంపిస్తాను.
ఆడ ఫోటోలు తీస్తున్నాను.
ఇదిగో మనీ.
మా అక్క ఇప్పుడే రాఖీ కట్టింది.
నీ కార్డు ఇవ్వాలిరా.
అప్ప నేను చేస్తా.
పట్టుకొచ్చి అలా చూపించు, అది వీడియో అలా చూపించు దూరంగా.
ఏ ఫోటో తీయమను Vamsi.
Video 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 అయితేనే కరెక్ట్ తీయగలడు.
yeah.
వాడు కొంచెం తీసుకుంటా.